బాల్యము, కౌమారము, యవ్వనము, వార్ధక్యము వచ్చినట్టే ఒకనాడు ఈ శరీరం పడిపోవడం కూడా జరుగుతుంది. ఇది శాశ్వతంగా ఉండిపోమ్మంటే ఉండిపోయేది కాదు. కానీ ఆత్మ మాత్రం అలా మారేది కాదు, పోయేది కాదు, అది ఎప్పుడూ ఉంటుంది. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. అది గాలి చేత కొట్టబడదు, కత్తి చేత నరకబడదు, అగ్ని చేత కాల్చబడదు, నీటి చేత తలపబడదు. అటువంటి శాశ్వతమైన ఆత్మ నేను తప్ప ఈ శరీరము నేను కాదు అని నోటితో చెప్పడం కాదు, అనుభవంగా పొందడం ఏదో అది జ్ఞానము. అది శారద, శారద, అది మహాసరస్వతీ స్వరూపం అంటే. ఆ మహాసరస్వతీ స్వరూపంగా అమ్మవారు అనుగ్రహించిన నాడు తనెవరో తనకి తెలుస్తుంది. విద్య దగ్గర ప్రారంభమై తనెవరో తాను తెలుసుకోగలిగిన స్థితి వరకు ఆ తల్లి అనుగ్రహించిన నాడు జీవన్ముక్తుడైపోయాడు. అది ఎవరిస్తుంది అంటే ఆ తల్లియే ఇస్తుంది. అందుకే సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు అమ్మవారిని ఆరాధన చేస్తే ఏమిస్తుంది అన్నదానికి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అన్నదాన్ని అన్వయం చేస్తూ ఫలశ్రుతి కింద చెప్తారు. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుష చిరంజీవన్నేవ క్షపిత పశుపాశవ్యతికరః పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్ అంటారు. ఆ అమ్మని నమ్ముకుని ఆమె పాదాలు పట్టుకున్న వాడికి సరస్వత్యా జ్ఞాన మార్గావలంబకులు కాబట్టి ముందు సరస్వతి గురించి మాట్లాడతారు శంకరాచార్యులు వారు. సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత అని ఒక నామం అమ్మవారికి. అమ్మవారికి కుడి చేతి వైపు సరస్వతీదేవి ఉంటుంది, ఎడం చేతి వైపు లక్ష్మీదేవి ఉంటుంది. కుడి చేతి వైపు ఉన్నవారి కన్నా ఎడం చేతి వైపు ఉన్నవారు తక్కువ. సరస్వతీదేవి కన్నా లక్ష్మీదేవి తక్కువ అంటే ఏదో గొప్పతనంలో తక్కువ అని కాదు దాని అర్థం. తక్కువ అన్న మాటకి అన్వయం ఏమిటంటే సరస్వతీ కటాక్షము లేని లక్ష్మీ కటాక్షము భయహేతువు, పతనహేతువు. ఆయనకి అక్షరం రాదు, సంతకం పెట్టడం రాదు, వేలిముద్ర వేయగలడు, కోటాను కోట్ల ఆస్తుంది. ఆ డబ్బంతా నిజంగా వసూలైందా? ఆ లెక్క పెట్టి చెప్తున్నటువంటి అంకెయో సంఖ్యయో అంతేనా? అవన్నీ కూడితే అంతే వస్తుందా? అవేం ఆయనకి తెలియదు. ఎవరు ఏం చేస్తున్నారో అన్న భయం ఉంటుంది. దాన్ని ఎలా సద్వినియోగం చేయాలి, ఏం చేస్తే తను తరిస్తాడన్నది తెలియదు. ఎందుకంటే సరస్వతీ కటాక్షం లేదు. తను బాగా చదువుకున్నాడు, నన్నెవరు మోసం చేయగలరు, నేను లెక్కలన్నీ చూడగలను అని ధైర్యం ఉంటుంది. సరస్వతీ కటాక్షంతో కూడుకున్న లక్ష్మీ కటాక్షం అభ్యున్నతి హేతువు. అందుకని సరస్వతి కుడి పక్కకు ఉంటుంది అమ్మవారికి, ఎడం పక్కకి లక్ష్మీదేవి ఉంటుంది. అందుకని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. సవ్య దక్షిణ కుడి ఎడమల సరస్వతి లక్ష్మి ఇద్దరు ఉండి అమ్మవారికి చామరం వేస్తూ ఉంటారు పరదేవతకి. సరస్వత్యా, ఆ తల్లి ఎంత సరస్వతీ కటాక్షం ఇచ్చేస్తుందంటే చతుర్ముఖ బ్రహ్మగారు ఆశ్చర్యపోతాట. నాలుగు ముఖాలతో వేదం చెప్పే నాకున్న సరస్వతీ కటాక్షం కన్నా వీడికి ఎక్కువ సరస్వతీ కటాక్షం కలిగింది, నా భార్య వీడినే ఎక్కువ అనుగ్రహించిందే అని ఆశ్చర్యపోతాట. అంత సరస్వతీ కటాక్షం కలుగుతుంది ఆ తల్లి అనుగ్రహం కలిగితే. లక్ష్మ్యా విధి హరి సపత్నో విహరతే, విష్ణుమూర్తి అంతటి వాడు తెల్లబోతాట. ఏమిటి నా భార్య కదా లక్ష్మి, నాకుండవలసిన లక్ష్మీ విలాసం కన్నా ఈయనకే ఎక్కువ లక్ష్మీ విలాసం ఉందంటే అంతటి ఐశ్వర్యం. అన్నీ ఉన్నాయి, ఆయుర్దాయం లేదు, ఉపయోగం ఏముంది? చిరంజీవన్నేవా, రూపం లేదు. ఎవరైనా చూడ్డానికి భయం వేసేంత భయంకర రూపం అనుకోండి, ఉపయోగం ఏముంది? కాదు. ఆ తల్లి అనుగ్రహం కలిగితే రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా. రతీదేవి భర్త మన్మధుడి కన్నా అందగాడు లోకంలో ఉండడు. కానీ ఆవిడ కూడా అనుకుంటుందిట మనసులో, ఏమిటి మా ఆయన మన్మధుడి కన్నా ఈయనే అందంగా ఉన్నాడు అనుకుంటుందిట. అలా అనుకుంటే మరి పాతివ్రత్య దోషం వచ్చింది. అందుకని రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా చిరంజీవన్నేవ క్షపిత పశుపాశవ్యతికరః. కొడుకుని కొన్నాడు, కూతుర్ని కన్నాడు, మనవల్ని పొందాడు, ముని మనవల్ని పొందాడు, ఆరోగ్యంతో దీర్ఘాయుర్దాయాన్ని పొందాడు. అక్కడతో అయిపోయినట్టే ఆ జీవితం. పశుపాశవ్యతికర క్షపిత పశుపాశవ్యతికర, పాశములు తెగిపోవడానికి సరస్వతీ కటాక్షాన్ని పొందాడు. అమ్మ అనుగ్రహించి తనెవరో తాను తెలుసుకున్నాడు. తనెవరో తాను తెలుసుకున్న తర్వాత ఇక మళ్ళీ తాను పుట్టవలసిన అవసరం అక్కడతో పోయింది. అక్కడతో అదే ఆఖరిసారి శరీరం వదిలేయడు. అప్పుడు ఆ పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్, నిన్ను కొలిచినవాడు నిన్ను సేవించినవాడు తానే సాక్షాత్తుగా అమృతస్వరూపుడైపోయాడు. ఇక తాను పుట్టవలసిన అవసరం లేదు. మృత్యువు శరీరాన్ని కబళిస్తుంటే శరీరం పడిపోతుంది, దాని ధర్మమని తాను సాక్షిగా శరీరాన్ని పడిపోవడం చూస్తూ మోక్షాన్ని పొందాడు. భగవాన్ రమణులకు ఊపిరి అందకపోతుంటే ప్రాణవాయువుని తీసుకెళ్ళబోయారు వైద్యులు. వద్దు అని చెప్పి వారించి అందరూ చూస్తుండగా ఆయనలోంచి ప్రాణజ్యోతి లేచి ప్రదక్షిణం చేసి అరుణాచలంలో కలిసిపోయింది. అందరూ చూస్తుండగా డొక్కా సీతమ్మ గారిలో ఉన్న జ్యోతి లేచి వెళ్ళిపోయింది. అందరూ చూస్తుండగా త్యాగరాజస్వామి వారి ఆత్మ జ్యోతి లేచి రామచంద్రమూర్తిలో ఐక్యమైంది. అందరూ చూస్తుండగా ముత్తుస్వామి దీక్షితారు వారు ముదం దేహి మీనాక్షి పశుపాశ విమోచని అని కీర్తన చేస్తుండగా ఆయనలో ఉన్న జ్యోతి లేచి కామాక్షి ఎందు ఐక్యమైపోయింది.
ఎందరో ఇవన్నీ కల్పిత గాథలు కావు, యథార్థ జీవితాలు. అటువంటి శారద సారద తనెవరో తాను తెలుసుకుని ఆత్మజ్యోతిగా ఆఖరిసారి శరీరం పడిపోయేటట్టుగా జ్ఞానమును పొంది నేను ఆత్మ అన్న అనుభూతిని పొందేటట్టు ఆమె చెయ్యగలదు. ఆమె ఎవరు అంటే ఆమెయే అన్నీ తప్ప ఆమె మూడుగా ఇవన్నీ అనుగ్రహిస్తోంది. అందుకే మీరు జాగ్రత్తగా గమనిస్తే వేదం 6 లక్ష్మీ స్వరూపాల్ని కీర్తిస్తుంది. సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా అంటుంది. 6 లక్ష్మీ స్వరూపాల్ని చెప్తుంది. లక్ష్మి అంటే విశ్వమునంతటినీ చూస్తుంది. మనందరం ఆమె వంక చూస్తాం. ఆమె ఇలా అందనుకోండి, కనుబొమ్మ పైకెత్తిందనుకోండి, ఐశ్వర్యం కలుగుతుంది. పరాశర భట్టర్లు యద్భ్రూభంగాహ ప్రమాణం స్థిరచర రచనా తారతమ్యే మురారే వేదాంతాహ తత్వచింతాంబరభిధురసి యత్పాలచిహ్నైత్తరంతి భోగోపోద్ఘాతకైళీచులికిత భగవత్వైశ్వరూప్యానుభావ సానశ్రీ అస్పృణీతాం అమృతలహరి ధీలంఘనీయై అపాంగై అంటారు. బ్రహ్మగారు కొడుకు పుర్రె పట్టుకుని ఐశ్వర్యం రాసేటప్పుడు అమ్మా ఎంత ఐశ్వర్యం రాయమంటావు అని అడుగుతాట లక్ష్మీదేవిని. ఈ పుర్రె గత జన్మలో ఎవరిది అని అడుగుతుంది. ఈ పుర్రె ఫలానా వారిదమ్మా అనేటప్పటికీ ఆయన అంటుంది, ఇలా కనుబొమ్మ పైకెత్తుతుంది. ఇన్ని చేసిన వాడు ఎంత నిస్వార్థంగా బతికాడు అంటే ఇంటి ముందు ఏనుగులు తొండములెత్తి ఘీంకరించేంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ధర్మరాజు గారి గురించి విరాట పర్వంలో ద్రౌపదీదేవి చెప్తుందే, యవ్వని వాకిట నిభమదపంకంబు రాజభూషణ రజో రాజినడగు అంటుంది. అంత గొప్ప ఐశ్వర్యాన్ని ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ఎప్పుడు? అంతకు ముందు జన్మలో చేసిన పుణ్యాన్ని బట్టిస్తోంది ఐశ్వర్యం. అది సద్వినియోగం కాకపోతే మళ్ళీ కుండ ఖాళీ కుండ అయి పక్కింట్లో పెడుతుంది. అదే కదూ శ్రీకృష్ణ లీలలు. వారిల్లు చొచ్చి దూరం కడవల దూరంబుగ నెయ్యి త్రాగి తుదనా కడవల్ వీరింట నీసుతుండిడ వారికి వీరికి పెద్ద వాదయ్య సతీ. లోపల పెరుగుంటే కుండ గౌరవం. అబ్బో నేనే పెరుగుకుండాను అనుకుంటే పెరుగు తీసేసి ఖాళీ కుండ పక్కింట్లో పెట్టాడు. ఆయనకి కుండలో పెరుగు నింపడం వచ్చు, పెరుగు తీసేసి ఖాళీ కుండ చేసేయడం వచ్చు. రెండూ వచ్చని చెప్పడానికే శ్రీకృష్ణ లీలల్లో అది వచ్చింది. అందుకని ఆ తల్లి సరస్వతీ స్వరూపంగా మనమెవరో మనకి తెలిసేటట్టు చెయ్యగలదు. అది చరమ ప్రయోజనం కాబట్టి నవరాత్రులకి పేరు శారదా నవరాత్రులు అన్నారు. ఇన్ని ఇవ్వగలిగింది ఎవరు?
వ్యక్తిగా ఒకడికి ఇవ్వగలదు, దేశానికంతటికీ ఆ సుభిక్షమైన స్థితిని. అటువంటి కవులు, అటువంటి పండితులు, అటువంటి విద్వాంసులు, అటువంటి సంగీతవేత్తలు, అటువంటి పరిపాలకులు, అటువంటి ప్రజలు, ఇన్నిటినీ ఆ దుర్గమ్మ అనుగ్రహించగలదు. ఇన్ని ఇవ్వగలదు గొప్ప శక్తి స్వరూపం కాబట్టి ఆ తల్లికి అటువంటి ఆరాధన. అన్నీ ఆమెయే అన్న భావన మాత్రం ఎప్పుడు విడిచిపెట్టకూడదు.